హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు రెసిపీ వేరుశెనగ గుళ్ళు నువ్వులు కాంబినేషన్లో మంచి ప్రోటీన్ లడ్డు. ఇది పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా మంచిది, ఎదిగే పిల్లలకి ఇంకా మంచిది. దీనికోసం ఒక కప్పు వేరుశెనగ గుళ్ళు తీసుకుని అడుగు మందంగా ఉన్న బాండీలో వేసుకుని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా మనకి వేగిన తర్వాత పొట్టు అనేది ఊడొచ్చేస్తూ ఉంటుంది, అంతసేపు వరకు వేయించుకోవాలి. సేమ్ అదే కొలతతో ఒక కప్పు నువ్వులు కూడా తీసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా చిటపటమనేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ నువ్వులను కూడా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఈ పల్లీలు చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసేసుకుని పొట్టంతా బయటికి తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకుని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని అందులో మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నేను జీడిపప్పు, బాదం పప్పు వేసి ఇలా ఎర్రగా వేయించుకుని పక్కకు తీసుకోవాలి. కిస్మిస్ కూడా వేసుకోవచ్చు మీకు నచ్చితే. ఇప్పుడు బెల్లం పొడిని అదే నేను ఏ కప్పుతో అయితే పల్లీలు నువ్వులు తీసుకున్నాను అదే కప్పుతో ఒక కప్పు ఫుల్గా బెల్లం పొడి తీసుకుని అందులోకి ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకుని తీగపాకం వచ్చేంత వరకు కూడా చేసుకోవాలి. తీగపాకం వస్తే సరిపోతుంది. ఇలా పల్లీలని ఇలా పొట్టు తీసేసుకుని వీటిని మిక్సీలో వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. అలాగే నువ్వులు కూడా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మరి పొడిలా చేసేస్తే మనకి పంటి కిందకు తగులుతూ ఉంటుంది కోర్స్గా అయితే, పొడిగా చేస్తే అంత బాగుండదు. ఇలా బ్లెండ్ చేసుకునేటప్పుడు నువ్వుల్లోనే ఒక 5-6 ఇలాచీలు కూడా వేసేసుకుని బ్లెండ్ చేసుకుంటే మనకి సెపరేట్గా ఇలాచీ పొడి వేయక్కర్లేదు. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు తీగ పాకం వచ్చిన తర్వాత కోర్స్గా బ్లెండ్ చేసుకున్న వేరుశెనగ గుళ్ళ పొడి అలాగే నువ్వుల పొడి కూడా వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది పాన్కి లూజ్గా వదులుతూ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుని కలిపేసుకుంటే వాటి మధ్యలోకి వెళ్ళిపోయి మనకి మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి అన్నమాట. ఇలా పాన్ని వదులుతూ ఉన్న టైంలోనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారేంత వరకు చల్లారబెట్టుకోవాలి. ఇలా మరీ దగ్గరికి అయిపోకుండా ఈ కన్సిస్టెన్సీ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకి లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా పక్కకు తీసేసుకుని గోరువెచ్చగా అయిన తర్వాత గోరువెచ్చగా ఉండగానే ఇలా లడ్డూల్లా చుట్టేసుకోవచ్చు, లేదంటే రోల్లా చేసుకుని కూడా కట్ చేసుకోవచ్చు. ఎలా ఇష్టమైతే అలా చేయొచ్చు.